హాయ్ అండి, welcome to Harini collections. So ఈ రోజు కలెక్షన్స్ వచ్చేసి 300 రూపీస్లో పార్టీవేర్ కుర్తీస్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. సో అవి ఏ విధంగా ఉన్నాయి, ప్రైస్ డీటెయిల్స్ అంటే ఫ్యాబ్రిక్ ఏంటి అన్ని కూడా ఈ వీడియోలో చూపించేస్తాను. 400, 495, 450 ఇలా ఉండే ప్రైజెస్ వచ్చేసి మీకు జస్ట్ 300 రూపీస్ ఓన్లీ ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తున్నాయి. సో చాలా రీజనబుల్ కాస్ట్ ఉంటే క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. సో అవి ఏ విధంగా ఉన్నాయి చూపించేస్తాను. వీడియోని అయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసండి. సో అంతేకాకుండా వీడియో కనిచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. సో ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వీడియోస్ వాచ్ చేయండి. ప్రతిరోజు అప్డేట్స్ అనేది షేర్ చేస్తూ ఉంటాను. సో ఇక లేట్ చేయకుండా కలెక్షన్ చూపించేస్తానండి. నచ్చిన ప్రోడక్ట్ని స్క్రీన్ షాట్ తీసుకుని వీడియో పైన డిస్ప్లే అవుతుంది కదా, 7995719848 నెంబర్కి ఆర్డర్ అనేది బుక్ చేసుకోండి. సో ఎనీ కుర్తీ 300 రూపీస్ అండి. Harini collections అనే ఫస్ట్ ఛానల్లో వచ్చేసి మీకు పార్టీవేర్ కలెక్షన్ అయితే పెట్టాను. లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చూసేయండి. సో ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్ వచ్చేస్తుంది. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ మొత్తం యూ షేప్లో ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 వస్తుందండి. ఆ నైరా కట్ కుర్తీ అనమాట. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. సో ఇది వచ్చేసి మనకి నైరా కట్ వచ్చేస్తుంది. సో నైరా కట్ కుర్తీ అండి, చాలా బాగుంటుంది. Coffee colour, brown shade, hands 3/4 వస్తుంది. సో ఇక్కడ వచ్చేసి మనకి కట్స్ కూడా వర్క్ వచ్చేస్తుంది. 300 రూపీస్ ఓన్లీ అండి. ఇలా నైరా కట్ వస్తుంది. మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. So M L XL size available ఉంది. 300 rupees only, free shipping. Next another piece వచ్చేసి స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. కలంకారీ డిజైన్ ప్యాటర్న్లో రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఇలా వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ హ్యాండ్స్, లోపల హ్యాండ్స్ ఉంటాయి. లైట్గా ప్రిల్స్ వచ్చేస్తుందండి ఇలా. So S, M, L, XL size వాళ్ళు బుక్ చేసుకోండి. Umbrella frock type, small, medium, large, XL available ఉంది. 300 rupees only. Next brown and red colour కాంబినేషన్లో మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ అండి. రౌండ్ నెక్ వచ్చేసి yoke part mirror with mirror embroidery work వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, నైరా కట్ అనమాట. కట్స్ కూడా వర్క్ వచ్చేస్తుంది. ఎంఎల్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. 300 rupees only, free shipping. Next another piece వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో ఎస్, ఎంఎల్, ఎక్సెల్ size వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేస్తుంది. Hand short hands, umbrella frock type అండి. స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees only, free shipping. Next వచ్చేసి మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. మెరూన్ రెడ్ కలర్ అనమాట. సో ఇలా యోక్ పార్ట్ రౌండ్ నెక్ వచ్చేసి వర్క్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella with side cut, Naira cut అండి. మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. 300 rupees only, free shipping. Next another piece వచ్చేసి రాణి పింక్ కలర్. సో ఇది వచ్చేసి M L, XL size available అండి. రాణి పింక్ వచ్చేస్తుంది. రౌండ్ నెక్, మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type. So M L, XL వాళ్ళు బుక్ చేసుకోండి. రయాన్ ఫ్యాబ్రిక్, సూపర్ క్వాలిటీ ఉంటుంది. 300 rupees only. Next another piece వచ్చేసి tomato red colour, peach colour combination వస్తుంది. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబరిల్లా ఫ్రాక్ టైప్ అండి.
XL double XL వాళ్ళు బుక్ చేసుకోండి ఇది. So XL double XL available ఉంది. ₹300 only, free shipping. Next another piece వచ్చేసి medium large XL available, dark green colour, side cut kurti అనమాట. ఫ్లోరల్ డిజైన్లో hands 3/4, side cut వచ్చేస్తుంది. ఎమ్ఓ ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ₹300 only, free shipping. Next another piece వచ్చేసి బేబీ పింక్ కలర్ అండి. Super colour combination, MK brand kurti. Round neck వచ్చేసి యోక్ పార్ట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 వస్తుంది. Umbrella frock type. So medium large XL వాళ్ళు బుక్ చేసుకోండి ఇది. So M L XL size available అండి. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ వస్తుంది. So medium large XL available, ₹300 only, free shipping. Next another piece వచ్చేసి Lux green colour. So Lux green colour, ఇది కూడా medium large XL available. Round neck వచ్చేస్తుంది. Hands 3/4, umbrella frock type అండి. ఎమ్ఓ ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ₹300 only, free shipping. Next dark bottle green కలర్లో XL double XL available. Pochampally design pattern ఇది. రౌండ్ నెక్ వచ్చేస్తుంది. Hands 3/4, umbrella frock type. So XL double XL వాళ్ళు బుక్ చేసుకోండి. ₹300 only, free shipping. And next another piece వచ్చేసి పోచంపల్లి డిజైన్ ప్యాటర్న్లోనే cotton kurti, M L XL available. Round neck వచ్చేస్తుంది. Hands 3/4, umbrella frock type అండి. మీడియం లార్జ్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ₹300 only, free shipping. Next another piece వచ్చేసి parrot green colour, XL double XL available అండి. ఇది రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 వస్తుంది. Umbrella frock type, XL double XL వాళ్ళు బుక్ చేసుకోండి. ₹300 only, free shipping. Parrot green colour. And next coffee కలర్లో super colour combination, coffee and skin కలర్లో. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, ప్యూర్ రయాన్ ఫ్యాబ్రిక్ అనమాట. Umbrella frock type, medium large XL available ఉంది. బార్డర్ వచ్చేసి కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ₹300 only. Next Lux green colour, medium large XL available. So ఇది వచ్చేసి రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ బటన్స్ వస్తాయి. Hands 3/4, umbrella frock type అండి. మీడియం లార్జ్ ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది. ₹300 only, free shipping. Next another piece వచ్చేసి స్కై బ్లూ కలర్ అండి. Light sky blue, XL double XL available. Round neck వచ్చేసి ఫ్రంట్ బటన్స్ వస్తాయి. Hands 3/4, umbrella frock type, XL double XL వాళ్ళు బుక్ చేసుకోండి. ₹300 only, free shipping. Next another piece వచ్చేసి green colour, medium large XL available ఉందండి ఇది. సో రౌండ్ నెక్ వచ్చేస్తుంది. ఫ్రంట్ వచ్చేసి floral design, hands 3/4, umbrella frock type, medium large XL available ఉంది. ₹300 only, free shipping. Next peach colour అండి. XL double XL size available. Cotton వస్తుంది, ప్యూర్ కాటన్, మంచి క్వాలిటీ ఉంది. రౌండ్ నెక్ వచ్చేస్తుంది. Hands 3/4, umbrella frock type. Summer బాగా యూజ్ అవుతుందండి ఇది. క్లాత్ క్వాలిటీ అంతా బాగుంటుంది. సో XL double XL available ఉంది. Next Naira cut kurti, small medium large size available. Maroon red colour అనమాట. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 వస్తుంది. నైరా కట్, కట్స్ కూడా వర్క్ వచ్చేస్తుంది. S M L XL, sorry, S M L size వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఎనదర్ పీస్ వచ్చేసి yellow colour kurti, ఇది వచ్చేసి medium large XL available. Round neck వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబరిల్లా ఫ్రాక్ టైప్ అండి. సో ఎంఎల్ XL వాళ్ళు బుక్ చేసుకోండి. కింద వచ్చేసి లైట్గా ప్రిల్స్ వస్తాయి. 300 rupees only. Next another piece వచ్చేసి చాక్లెట్ క్రీమ్ కలర్ అనమాట. XL double XL available ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, pure cotton kurti, umbrella frock type. Border వచ్చేసి కూడా మీకు ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది. XL, double XL available. Next light sky blue colour అండి. ఎంఎల్ XL వాళ్ళు బుక్ చేసుకోండి. Cotton colour, cotton kurti. Round neck వచ్చేసి యోక్ పార్ట్ ఇలా వర్క్ వచ్చేస్తుంది. Hands 3/4, umbrella frock type, medium, large, XL size available. 300 rupees only, free shipping. Next one వచ్చేసి navy blue colour, sorry, dark navy blue and black colour combination అండి. ఇది యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. XL, double XL available. Hands వచ్చేసి 3/4, umbrella frock type. So yoke part వచ్చేసి వైట్ కలర్తో ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. Next coffee brown colour, XL, double XL available ఉంది. ఇది సూపర్ కలర్ కాంబినేషన్ అండి. రెడ్ అండ్ కాఫీ కలర్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 వస్తుంది. Umbrella frock type, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees only, free shipping. Next వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్ అనమాట. మీడియం లార్జ్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees only, free shipping. Next another piece వచ్చేసి sky blue colour. So sky blue colour అండి. ఎంఎల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type. M, L, XL వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees only, free shipping. Next grey and skin colour కాంబినేషన్లో ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. Rayon fabric, side cut kurti అండి. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees only, free shipping. Next వచ్చేసి పర్పుల్ కలర్, బ్రింజల్ కలర్ అనమాట. ఇది cotton kurti, medium, large, XL వస్తుంది. చాలా బాగుందండి colour combination. Hands 3/4, umbrella frock type, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees only, free shipping. So next another piece వచ్చేసి ఆనియన్ పింక్ షేడ్ అండి. సో ఆనియన్ పింక్ వస్తుంది. ఇది కూడా ఎంఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type. So medium, large, XL available ఉంది. 300 rupees only, free shipping. Next another piece వచ్చేసి మెరూన్ రెడ్ కలర్లో XL, double XL available. Cotton kurti అండి. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type. XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees only, free shipping. Next navy blue colour అండి. సేమ్ మోడల్లో నావీ బ్లూ వచ్చేస్తుంది. సో నావీ బ్లూ కావాలి అనుకున్న వాళ్ళు నావీ బ్లూ స్క్రీన్ షాట్ తీసుకోండి. Hands 3/4, umbrella frock type, cotton fabric అండి. ఇది కూడా ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. 300 rupees only. Next grey and Rama green colour కాంబినేషన్లో M, L, XL available. Round neck వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. Hands 3/4, umbrella with side cut అండి. నైరా కట్ ఇది. సో కట్స్ కూడా ఇలా వర్క్ వచ్చేస్తుంది అనమాట. కట్స్ కూడా వర్క్ వస్తుంది. ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Naira cut, grey colour kurti, 300 rupees only. Next వచ్చేసి mehndi green colour with bottle green colour combination. Yoke part mirror work వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type. XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees only, free shipping.
నెక్స్ట్ వన్ వచ్చేసి చాక్లెట్ బ్రౌన్ కలర్ అండి. సూపర్ కలర్ కాంబినేషన్. ఇది కూడా కాటన్ కుర్తీ, హాఫ్ హ్యాండ్స్, లోపల హ్యాండ్స్ ఉంటాయి. స్టిచ్చింగ్ అనేది చేయించుకోవాలండి. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్లో chocolate brown with gold honey colour with peacock blue వస్తుంది. కింద ఫ్రిల్స్ కూడా వస్తుంది. సో XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. ₹300 only, free shipping అండి. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ పింక్ కలర్లో small, medium, large, XL, double XL available. మంచి ఫ్లోరల్ కుర్తీ అండి, చాలా బాగుంటుంది. డైలీ వేర్కి స్మూత్ ఫ్యాబ్రిక్ అనమాట. Hands 3/4, umbrella frock type వస్తుంది. So S, M, L, XL, double XL available, ₹300 only. Next వచ్చేసి cotton kurti, small, medium, large, XL available ఉంది. రౌండ్ నెక్ వచ్చేస్తుంది. Hand short hands, umbrella frock type, ikat design వస్తుంది. ఎస్, ఎంఎల్, XL available ఉంది. ₹300 only, free shipping. Next వచ్చేసి dark black colour, super colour combination, front mirror work వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి short hands. S, M, L, XL వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది small, medium, large, XL available, ₹300 only, free shipping. Next another piece వచ్చేసి mango yellow and red colour combination అండి. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4, umbrella frock type. So medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. ₹300 only, free shipping. Next yellow with milky white colour కాంబినేషన్లో ఎంఎల్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఫ్రంట్ వచ్చేసి ఇలా హాఫ్ వైట్ వస్తుందండి. Hands 3/4, umbrella frock type, bandhani design pattern. So ఇలా ఆరెంజ్ కలర్ కింద వచ్చేసి మళ్ళీ బాటమ్ బార్డర్ వచ్చేసి మిల్కీ వైటే వస్తుంది. సో డ్యువల్ కలర్ కాంబినేషన్ ఇది. Medium, large, XL available, ₹300 only. Next wine colour kurti, medium, large, XL available. Round neck వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబరిల్లా ఫ్రాక్ టైప్ అండి. సో ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ₹300 only, free shipping. Next Naira cut kurti అండి. టమాటో రెడ్ కలర్, ఇది పీచ్ కలర్ వస్తుంది. యోక్ పార్ట్ వర్క్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4. So umbrella with side cut, Naira cut అనమాట. మీడియం, లార్జ్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. కట్స్ కూడా వర్క్ వస్తుంది. నెక్స్ట్ డార్క్ బాటిల్ గ్రీన్ కలర్లో M, L, XL available. Pochampally design pattern, round neck వచ్చేసి front work, hands 3/4, umbrella frock type అండి. మీడియం, లార్జ్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది ₹300 only. Next వచ్చేసి బేబీ పింక్ కలర్లో ఎస్, ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. చాలా బాగుంటుందండి. బటర్ఫ్లై డిజిటల్ ప్రింట్ అనమాట. ఇది డ్రెస్కే డిజైన్ వస్తుంది. ఫిష్ కట్ మోడల్లో అంబ్రెల్లా కుర్తి, చాలా fancy item. S, M, L, XL available, ₹300 only. Next maroon red colour kurti, yoke part వచ్చేసి వర్క్ వచ్చేస్తుంది. ఇలా రౌండ్ నెక్ వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి 3/4. ఇది రఫ్ అండ్ టఫ్ యూజ్ అండి. క్లాత్ క్వాలిటీ అంతా బాగుంటుంది. So XL, double XL available ఉంది. ₹300 only, free shipping. So next Naira cut kurti, small, medium, large, XL available. Front Alia cut work వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, నైరా కట్ అనమాట. ఎస్, ఎంఎల్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ₹300 only, free shipping. Next baby pink colour, medium, large, XL available ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబరెల్లా ఫ్రాక్ టైప్ అండి. మీడియం, లార్జ్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ₹300 only, free shipping. Next వచ్చేసి సంపంగి colour, small, medium, large, XL, double XL available. Round neck వచ్చేసి ఫ్రంట్ పొట్లీ బటన్స్ వస్తాయి. Hands 3/4, umbrella frock type అండి. చాలా బాగుంటుంది. ఫ్లోరల్లో మంచి క్వాలిటీ కుర్తీ, ₹300 only.
నెక్స్ట్ బ్లడ్ రెడ్ కలర్ అండి. సేమ్ మోడల్లో small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకుని hands 3/4 umbrella frock type వస్తుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా సూపర్ ఫ్యాబ్రిక్ అనమాట. సేమ్ అన్ని ఫ్యాబ్రిక్స్ ఒకటే ఉంటాయండి ఇవి. S, M, L, XL, double XL available. Pista green colour, hands 3/4 umbrella frock type. మంచి క్వాలిటీ డ్రెస్సెస్ అనమాట. 300 rupees only, free shipping. Next వచ్చేసి వాటర్ బ్లూ కలర్ అండి. సేమ్ మోడల్లో వాటర్ బ్లూ కూడా ఉంది. వాటర్ బ్లూ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. S, M, L, XL size, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. సో చూసారు కదండి, ఈరోజు కలెక్షన్ అయితే 300 రూపీస్లో కుర్తీస్ ఇవే అనమాట. సో ఇంకా పార్టీవేర్ కలెక్షన్ వచ్చేసి Harini thoughts అనే ఫస్ట్ ఛానల్లో పెట్టాను. లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూసేయండి. సో thank for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.